నేను మొరపెడితే చాలు నా శత్రువులు వెనక్కి వెళ్ళిపోతారు. ఇంత ఏడుపులో, ఇంత కన్నీళ్లలో, ఇంత సంచారాలు వాళ్ళు నా మీద ఇంత ప్లాన్లు చేసి కూర్చున్నప్పుడు నేను మొరపెడితే చాలు నా శత్రువులు వెనక్కి వెళ్ళిపోతారు. నా దేవుడు నా పక్షాన ఉన్నాడని నాకు తెలుసు. నేను మొరపెట్టే దినమున నా శత్రువులు వెనక్కకు తిరుగుతారు. ఇలాంటి కన్నీళ్లతో సంచరించుతున్న రోజుల్లో నేను దేవునికి మొరపెడితే చాలు, దేవుని దగ్గర నా కన్నీళ్లు కారుస్తే చాలు, దేవుడు అవి రాసుకుంటాడు, దేవుడు అవి లెక్కలో పెట్టుకుంటాడు, దేవుడు వాటికి వెల కడతాడు, లెక్కేసుకుంటాడు, ఆ కన్నీళ్ళకు ఒక సపరేట్ గా ఒక బుడ్డి పెట్టుకుంటాడు, అవన్నీ ఆయన కవిలలో రాసుకుంటాడు. నేను మొరపెట్టే రోజు నా శత్రువులను వెనక్కి తీసుకెళ్తాడు, నా శత్రువులు వెనక్కి మల్లుతారు. ఎంతమంది శత్రువులు ఎన్ని విధాలుగా గుంపుకూడి దినమెల్లా నిత్యము అదే విధంగా అదే పనిలో మన మీదకి లేచి కూర్చున్నా, మనం దేవునికి మొరపెట్టినప్పుడు, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు శత్రువులు వెనక్కి వెళ్తారు. మనకున్న భయాలను వెనక్కి తీసుకెళ్లేవాడు, మన శత్రువులందరినీ వెనక్కి పంపించేవాడు, మన మీదకి లేచిన పరిస్థితులను అనగదొక్కేవాడు, మనల్ని కోసం పొంచి ఉన్నవి మనకు హాని చేయాలని మన మీదకి ఎక్కిన ప్రతి దాన్ని దేవుడు వెనక్కి తీసుకోగలడు. ఏవైతే మన మీదకి వచ్చినాయో, ఏవైతే ఏడిపించినావో, ఏవైతే బాధించినావో, ఏవైతే కన్నీళ్లు కార్చేటట్టు చేసావో, ఏవైతే ఆ లోయలో సంచరించే విధంగా చేసావో వాటన్నిటినీ దేవుడు వెనక్కి మళ్లించగలడు, వెనక్కి పంపించగలడు, వెనక్కి వెళ్ళేటట్టు చేయగలడు. వచ్చిన ప్రతి దాన్ని వెనక్కి మార్చగలడు, వెనక్కి తీసుకెళ్ళగలడు. ఆయన వెనక్కి మళ్లించగలడు. నా శత్రువులను వెనక్కి మళ్లించగలడు, నా పరిస్థితులను వెనక్కి మళ్లించగలడు, నా బాధలను వెనక్కి మళ్లించగలడు, నా అవమానాలను వెనక్కి మళ్లించగలడు, నా పోరాటాలను వెనక్కి మళ్లించగలడు, నా అపజయాలను వెనక్కి మళ్లించగలడు, నా నిర్ణయాలను వెనక్కి మళ్లించగలడు, నా యొక్క అసంతృప్తులను, నా యొక్క ఆర్థిక ఇబ్బందులను, నా యొక్క అనారోగ్యాలను ప్రతి దాన్ని వెనక్కి మళ్లించగలడు నేను మొరపెడితే చాలు. అంటే ఇక్కడ దేవుని గురించి ఎలా చెప్తున్నాడంటే, నేను మొరపెడితే నా శత్రువులు వెనక్కి మళ్ళగలిగే ఒక బలమైన ఒక ఏర్పాటు నాకు ఎప్పుడూ ఉంది. దేవుడు నా పక్షాన ఉన్నాడు. భయమైన రోజు నాకు ఆశ్రయంగా ఉంటాడు. నాకు మొరపెడితే చాలు, అవి ఎంత శత్రువులైనా వెనక్కి తీసుకెళ్ళగలడు.